ఈరోజు మనం క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉండగా, క్రీస్తుని వెంబడిస్తూ ఉండగా, పరలోకము చేరాలనేదే అంతిమ గురిగా పెట్టుకున్న మనము కూడా సులువుగా చిక్కులు పెట్టే పాపములో పడిపోతున్నామేమో, కొన్నిసార్లు మన విశ్వాసంలో పడిపోతున్నామేమో, కొన్నిసార్లు మన రక్షణలో పడిపోతున్నామేమో, కొన్నిసార్లు మన ఆత్మీయ జీవితంలో పడిపోతున్నామేమో. సులువుగా చిక్కులు పెట్టే పాపములో మనం పడిపోయి దేవునికి ఆయాసకరమైన కార్యములు జరిగిస్తున్నామేమో ప్రియులారా, గ్రహించాలి. అందుకని భక్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తూ ఈ రోజు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఆ సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని మనం విడిచిపెట్టాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మనము ఓపికతో పరిగెత్తాలి ప్రియులారా. ప్రతి క్రైస్తవుడికి ఉండవలసింది ఓపిక. మనం ఓపికతో మన ఎదుట ఉంచబడిన పందెములో మనం పరిగెత్తాలి. ఏమిటి ఆ పందెం? మన పరుగు పందెము, మన ఆత్మీయ జీవితమును కట్టుకుంటూ, విశ్వాసమును కాపాడుకుంటూ, యేసు వైపు చూచుచు ఆయన వచ్చేంత వరకు నమ్మకమైన సంఘముగా మనము నిలబడాలి.